హాయ్ అండి, మటన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లో చూపిస్తున్నానండి. అర కేజీ మటన్ తీసుకున్నానండి. అది శుభ్రంగా వాటర్ వేసి కడుక్కొని ఉప్పు వేసి కారం 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. తయారు చేసే విధానం చూపిస్తున్నాను. 2 స్పూన్లు కారం, హాఫ్ స్పూను ధనియాల పౌడరు, హాఫ్ స్పూను గరం మసాలా, ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, 2 స్పూన్లు పెరుగు వేసి బాగా కలుపుతున్నానండి. ఇది బాగా కలిపి ఓ పావు గంట ఉంచి ఈ మసాలా అన్నీ బాగా ముక్కలకి బాగా పడుతుంది. ఇది ఫ్రై టేస్ట్గా కూడా ఉంటుంది, నిలవ కూడా ఉంటుందండి. ఒక కుక్కర్ పెట్టి 2 డొక్కులు నూనె వేసి ఈ మసాలా అంతా కలిపి ఉంచుకున్న మటను కుక్కర్లో వేస్తున్నానండి. ఇది 4-5 విజిల్లు వేయించుకుంటే సరిపోద్ది. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకున్న తర్వాత కొంచెం వాటర్ సరిపడగా వేస్తున్నానండి. ఈ వాటర్ వేసి మూత పెట్టి ఒక 4-5 విజిల్లు వస్తే సరిపోద్ది. ఈ ఫ్రై రుచిగా ఉంటుంది. మనకు నిలవ కూడా 4-5 రోజులు, వారం రోజుల దాకా కూడా ఉంటుందండి. ముక్కకి మసాలా పడుతుంది కాబట్టి ఫ్రై కూడా బాగుంటుంది. ఇది దగ్గర పడిపోయిన తర్వాత తీసి మళ్ళీ ఫ్రైకి కళాయి పెట్టానండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నూనె వేస్తున్నాను. నూనె కూడా తక్కువే పడుతుందండి. ఈ ఉడికించుకున్న ముక్కలు మళ్ళీ ఇందులో వేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అవుతే సరిపోద్ది. తొందరగానే ఫ్రై అయిపోద్దండి. ఇది జీడిపప్పు వేస్తున్నానండి. కొంచెం కొత్తిమీర, కొద్ది జీడిపప్పు వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రై అంతా గుమగుమలాడే ఫ్రై రెడీ అవుతుంది, మటన్ ఫ్రై. ఇది రైస్లోకి బాగుంటుందండి. సాంబార్ పెట్టుకున్న, రసం పెట్టుకున్న రైస్కి బాగుంటుందండి తింటేని. గుమగుమలాడే మటన్ ఫ్రై రెడీ అయిపోయిందండి.